జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. వీధి పోటుకి కల్డీ శాఖకి ఉన్న తేడా ఏమిటి? వీధి పోటుకి కల్డీ శాఖకి ఉన్న తేడా ఏంది? కల్డీ శాఖలో గృహ నిర్మాణం తీసుకుంటే మంచిదా? veedhi potu ఉన్నప్పుడు గృహ నిర్మాణం తీసుకుంటే మంచిదా? ఆ స్థలాలు కొనుక్కోవచ్చా లేదా అనే దాని గురించి ఒక చిన్న విపులి విపులంగా ఉండేటువంటి ఒక మనం ఈ యొక్క వీడియోని చూస్తున్నాము. ఇక్కడ అమెరికా నగరంలో నేను ఇటీవల చాలా నగరాలు వెళ్ళటం జరిగింది. చాలా సిటీస్ని, చాలా గ్రామాలు కూడా చూశాను. మనకు హికరీ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా. అయితే ఇందులో కొన్ని కొన్ని ప్రదేశాల్లో నేను ఈ cul-de-sac నమూనా దగ్గరగా ఉండేటువంటి గృహాన్ని కూడాను వాస్తు ప్రకారంగా వాళ్ళు ఒకసారి సరిచేయాలంటే చూడటం జరుగుతుంది అనమాట. ఇక్కడ అట్లాగే నేను పిట్స్బర్గ్లో వచ్చాను, మళ్ళీ పెన్సిల్వేనియా చూసాము. ఇట్లా అన్ని రకాల సిటీస్లో ఈ లేఅవుట్లు నిర్మాణాలు చేసేటప్పుడు, రియల్టర్స్ లేఅవుట్ని నిర్మాణాలు చేసేటప్పుడు cul-de-sac అనే దాన్ని ఒకానొక స్టేజ్లో అక్కడ రోడ్డు కనుక చివరి పొజిషన్ వచ్చినప్పుడు అక్కడ రోడ్డును వాళ్ళు ఒక వృత్తాకారంగా తీసుకుంటున్నారు. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే చూడండి, ఇక్కడతో యాక్చువల్గా రోడ్డు, కానీ <clears throat> దీన్ని సర్కిల్ చేశారు, మొత్తం రౌండ్గా సర్కిల్ చేశారు, మొత్తం రౌండ్గా సర్కిల్ వచ్చేసింది చూడండి. అయితే రౌండ్గా సర్కిల్గా ఉండేటువంటి నమూనా దగ్గర నుంచి ఇక్కడ ఒక ఇల్లు స్టార్ట్ అయింది, అది ఒక రెండో ఇల్లు, అవతలది మూడో ఇల్లు, అది ఒక నాలుగో ఇల్లు, ఇక్కడ ఐదో ఇల్లు వచ్చింది ఈ టర్నింగ్లో. అంటే ఇక్కడ ఉన్న కల్డీసాక్కి ఐదు గృహాలు ఏర్పాటు చేశారు వాళ్ళు. మొన్న ఒక చోట చూసినాను ఇటీవల, అక్కడ నాలుగు గృహాలు ఉన్నాయి. అట్లాగనే న్యూజెర్సీలో స్టార్టింగ్లో చూశాను, అక్కడ మూడు గృహాలు వచ్చినాయి. అంటే అది చిన్న సర్కిల్. అయితే ఈ cul-de-sac దాంట్లో గృహాల నమూనాల్ని మనం జాగ్రత్తగా గమనించడం ఒకటి. రెండోది డిగ్రీస్ అనేది ప్రాధాన్యత చేయాలండి. ఎందుకంటే మనం ఒక రోడ్డుని తీసుకొని దానికి రెండు వైపులా ఇల్లు కడితే తూర్పు పడమరలు కరెక్ట్ గృహాలు రావచ్చు, ninety degrees two seventy degrees. కానీ కల్డీసాక్లో ఉండే నిర్మాణాలు మనం జాగ్రత్తగా గమనిస్తే వృత్తాకారంగా ఉండే నమూనాలు కాబట్టి ఇవన్నీ కూడాను ఈ రోడ్డు వృత్తాకారంగా ఉండే రోడ్డుకి మనకు పక్కన ఉండేటువంటి గృహాలు కాబట్టి ఇవి కరెక్ట్గా నైంటీ డిగ్రీస్ ఉండాలని లేదు, విదిక్కులలో కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కల్డీసాక్లో మనం కొనదలిచిన వారు తప్పనిసరిగా డిగ్రీస్ ప్రమాణాన్ని చూడాలి. అట్లాగనే వర్గుల ప్రకారంగా వాళ్ళ పేరులోని మొదటి అక్షరాల ప్రకారంగా ఆ cul-de-sac మనకు బెనిఫిట్ ఉంటుందా లేదా చూడాలి. అయితే ఇక్కడ కల్డీసాక్లో చాలామంది గమనిస్తారు, ఇక్కడ తీసుకుంటే కార్ పార్కింగ్ హాయిగా ఉంటుంది సార్, అదొక బెనిఫిట్ కూడా చూస్తున్నారు. నేను గమనిస్తూనే ఉన్నాను. మొన్న కూడా ఇటీవల న్యూజెర్సీలో కూడా నేను ఆ పాయింట్ని క్యాచప్ చేశాను. ఇక్కడ చక్కగా కారు బయట పెట్టుకోవచ్చు, మధ్యలో కూడా ఇంకా రెండు కార్లు చక్కగా రౌండ్గా రొటేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రోడ్డుకి కార్లు బయట పార్కింగ్ కూడా చేసుకోవచ్చు, ఎక్స్ట్రా కారు ఉన్నా కానీ తీసుకోవచ్చు అని చెప్పి ప్రిఫర్ చేస్తున్నారు. అట్లా ప్రిఫర్ చేయొద్దు, మన కంఫర్ట్ జోన్ ప్రకారంగా తీసుకోవద్దు. అక్కడ ఇప్పుడు చూడండి, ఇదే గృహ నిర్మాణాన్ని తీసుకుంటే ఇక్కడ ఉండేటువంటి ఆ మూల ఉండే గృహం నైరుతి చూస్తూ ఉంటుంది. ఇది వచ్చేసరికేమో టువర్డ్స్ మనకు తూర్పు చూస్తూ ఉంది. ఇక్కడ వచ్చే గృహం వచ్చేసరికి ఉత్తర వాయువ్యం చూస్తుంది, అక్కడ ఉండేది ఇంకో గృహం చూస్తుంది. అట్లా ఒకటేమో ఇక్కడ ఉండే సర్కిల్కి ఒకటేమో సమదిక్కు చూస్తున్నది, కొన్నేమో విదిక్కులు చూస్తున్నాయి. అయితే ఈ విదిక్కులు సమదిక్కులు చూసేటప్పుడు డిగ్రీస్ జాగ్రత్తగా మనం గమనించి మనం తీసుకుంటే కొంత మటుకు మనం నివారణ చేయొచ్చు. తీసుకోవద్దని నేను అంటలేదు, తీసుకోండి, కానీ సరైనటువంటి వాస్తు నిపుణుల్ని మీరు సంప్రదించి తద్వారా మనం ఈ గృహ నిర్మాణాలని సెలెక్ట్ చేసుకుంటే అప్పుడు ఇందులో నివసించేటువంటి వారికి మంచి రాజయోగ్యత లభిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మంచి మంచి స్థలాలు కొనే అవకాశం, వాళ్ళ వంశ అభివృద్ధి, పిల్లలు అభివృద్ధిలో గ్రోత్లో మంచి పొజిషన్స్లో ఉంటారు. పెద్దవాళ్ళు కూడాను ఎటువంటి స్ట్రెస్ లేకుండా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వాళ్ళు మంచి సమయాన్ని గడించే అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి cul de sac నిర్మాణాలు, దానికి చెరువుగా ఉండే నిర్మాణాలు మంచిదే, కానీ మనం ఈ ప్రమాణాలు డిగ్రీస్ ప్రమాణం చూడాలి, మనకు అట్లాగే నేను వర్గుల ప్రమాణం చూసుకోవాలి, అట్లాగనే గరాజుల ప్రమాణాలు ప్లేస్మెంట్స్ చూసుకోవాలి. అన్నీ గ్యాదర్ చేసుకొని అన్నిటినీ చూసుకొని మనం ఈ యొక్క ప్లాన్ని మనం అప్రూవల్ చేయించుకునే విధంగా చూసుకోవడం. అట్లాగనే అప్పుడు మాత్రమే మనం అడ్వాన్స్ ఇస్తే తర్వాత ఎటువంటి అనుమానాలు లేకుండా విశేషంగా వాళ్ళు ఆ యొక్క గృహాన్ని సంతోషంగా అనుభవించే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.